కోలీవుడ్ సూపర్ స్టార్ రజినీకాంత్ హీరోగా నటించిన జైలర్ ఎంత సెన్సేషనల్ హిట్ అయిందో మనందరికీ తెలుసు. ఇప్పుడు అదే జైలర్ సినిమా సీక్వెల్ కోసం ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. మేకర్స్ లేటెస్ట్గా సంక్రాంతి పండుగ కానుకగా ఒక బ్లాస్టింగ్ అప్డేట్ అయితే ఇచ్చారు. మరి ఈ అప్డేట్ గురించి పూర్తి వివరాలు మన రివ్యూలో చూద్దాం. ఈ సీక్వెల్ అనౌన్స్మెంట్ టీజర్ చూసి ఫ్యాన్స్ క్రేజీగా మారిపోయారు. టీజర్లో రజినీకాంత్ god level presence, Nelson Dilip Kumar vision ఖచ్చితంగా మరో బ్లాక్ బస్టర్ హిట్కి సంకేతాలు ఇస్తున్నాయి. మళ్ళీ మ్యూజిక్ డైరెక్టర్గా అనిరుద్ తన బ్లాక్ బస్టర్ బీజిఎంతో అందరినీ మ్యాజిక్ చేశాడు. గతంలో జైలర్ సమయంలో ఎలా వైరల్ అయ్యిందో ఇప్పుడు అదే రేంజ్లో వైరల్ అవుతుంది అని ఫ్యాన్స్ అనుకుంటున్నారు. Thalaivar style, dialogue delivery, screen presence మరోసారి అభిమానులకు పండుగను అందించబోతున్నాయి. ఈ సీక్వెల్ రజనీ గారి కెరీర్లో మరొక మైలురాయి అవ్వబోతుందని చెప్పవచ్చు. మొత్తానికి జైలర్ టూ అనౌన్స్మెంట్ టీజర్ అందించిన హైప్ ఏ రేంజ్లో ఉందో మీరు కూడా కామెంట్స్లో చెప్పండి. ఈ సినిమాకి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మేము మీకు త్వరలోనే అందిస్తాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ ద్వారా తెలియజేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కడం ద్వారా తాజా అప్డేట్స్ మిస్ కాకండి.